Hi hello welcome to my channel. ఈరోజు మన ఛానల్లో టేస్టీ పులగం చేసి చూపించబోతున్నా మీకోసం. మీరు కూడా తప్పకుండా చూడండి, ట్రై చేయండి, టేస్ట్ చేయండి. ఓకే, ఇప్పుడు పులగం ముందుగా మనము ఈ గ్లాస్తో నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను, ఒక గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను అనమాట. మొత్తం కలిపి మూడు గ్లాసులు అయినాయి. అంటే ఈ గ్లాస్తో వాటర్ అయినా తీసుకోవచ్చు మీరు కొలుసుకున్న దాంతో, లేదంటే ఈ మూడు గ్లాసులు కలిపి ఒక బౌల్లో వేసేసుకొని ఈ బౌల్తోని కూడా వాటర్ మనం కొలత తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసుల బియ్యము, ఒక గ్లాసు పెసరపప్పు మంచిగా వీటిని వేసి కడిగి నానబెట్టుకోవాలండి, సరేనా? ఇవి మంచిగా కడిగి నానబెట్టుకుందాం. ఓకే అండి, పులగం చెప్పాను కదా, పులగం మంచిగా బియ్యం కడిగి నానబెట్టేసాను. ఇప్పుడు ఇక్కడ పులగం చేయడానికి నేను ఒక బౌల్ పెట్టాను. ఇప్పుడు ఇందులోకి మనం కాస్త నెయ్యి సారీ నూనె నూనె వేసుకుందామండి. రెండు లేదా మూడు స్పూన్లు నూనె వేసుకోండి. పులగంలోకి నూనె వేస్తుంది ఏంట్రా అనుకుంటున్నారా? జీలకర్ర కూడా వేస్తాను నేను, జీలకర్ర కూడా వేయండి ఒక స్పూను. అలాగే మంచిగా ఫ్రెష్ కరివేపాకు కూడా వేసుకోండి. ఇవి కాస్త వేగేలోపు మనము వాటర్ నీళ్ళు కూడా వేసేసుకోవాలి ఎంబడే. ఓకే, బియ్యం ఒక బౌల్ తీసుకున్నాం కదా, దీంట్లోనే దీంట్లోని వాటర్ రెండు బౌళ్ళు రెండు బౌళ్ళు వేసుకుంటే సరిపోతుంది. లేదా ఇంకాస్త కొద్దిగా ఎక్కువ వేసుకున్నా పర్లేదు, మన ఇష్టం అది ఇంకా. ఎందుకంటే పులగం మంచిగా మెతువుగా పొడి పొడిగా బాగా వస్తుందండి. నేను ఇంకాస్త ఒక చిన్న గ్లాస్ అంతా కాస్త ఎక్కువ వేసాను, సరిపోతుంది. ఇది మంచిగా వాటరు బాయిల్ అవ్వాలి. ఇందులో కాస్త సాల్ట్ వేసుకుందాం. కాస్త సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. రైస్కి సరిపడా సాల్ట్ వేసేసుకుందాం. తక్కువ ఉన్నా పర్లేదండి, ఎక్కువ వేసుకోవద్దు, ఎందుకంటే ఆల్రెడీ మనకు కర్రీలో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి ఇందులో ఎక్కువ అవసరం పడదు, చూసి వేసుకోండి. ఇది మంచిగా బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేద్దాం వాటర్. ఓకే అండి, మంచిగా వాటర్ బాయిల్ అయింది. వావ్, చూసారు కదా, బాగా మరలుతుంది. ఈ టైంలో మనం మంచిగా రైస్ నీళ్ళంతా వంచి ఉట్టి రైస్ వేసేద్దాం. ఓకే అండి, రైస్ మంచిగా కడిగేసుకొని రెండు సార్లు అలాగా వేసేసుకోండి. మన సైడు పులగం చాలా ఫేమస్. పులగం వంకాయ, పులగం గుగ్గిళ్ళు ఇలా మంచిగా అమ్మవారికి చేస్తూ ఉంటాం కదండి. పండగలు వస్తే కూడా మనము స్పెషల్ పులగం చేసుకుంటాం మంచిగా టేస్టీగా. ఇలా మీకు పొడి పొడిగా మెతువుగా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి మీరు కూడా ఒకసారి.
చక్కగా కలిపేసుకుందాం. ఈ వాటర్ సరిపోతుంది మంచిగా, ఇదే అన్నం అంతా ఉడికిపోతుంది బాగా. ఈ వాటర్తో మంచిగా పులగం తయారైపోతుంది మనకి. ఎక్స్ట్రా వాటర్ ఏం అవసరం లేదు. ఒకవేళ అన్నం మనకి ఇంకా బియ్యం ఉంది అలా అనిపిస్తే కాస్త వాటర్ కూడా పైన అలా చిలకరించుకోవచ్చు అండి. చూపిస్తాను. ఒకవేళ రైస్ కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చిందంటే ఓకే, లేదంటే కాస్త వాటర్ వేసి చూపిస్తాను నేను. ఓకే అండి, పులగం చూద్దాం వాటర్ ఎంతవరకు వచ్చింది. అది వావ్, పర్ఫెక్ట్ అయిందండి. మంచిగా వాటర్ అంతా దగ్గరికి అయిపోయింది. చూసారా పులగం ఎంత కలర్ఫుల్గా ఉందో, అంతే టేస్టీగా కూడా ఉంటుంది. ఈ వాటర్ సరిపోతుందండి మనకి, ఇంకేం పర్లేదు, సరిపోతుంది. ఇది ఇప్పుడు ఈ టైంలో కాస్త మంట తగ్గించి సన్నని మంట పైనే ఆ ఆవిరంతా మంచిగా వాటర్ అంతా పీల్చేసుకొని మనకు అన్నం మంచిగా అవుతుంది. కాస్త మంట తగ్గిద్దాం. స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఒక రెండు మూడు నిమిషాలకి అయిపోతుంది అన్నం, పులగం అయిపోతుందండి. సరే ఒకసారి చూద్దామా పులగం. ఒకసారి అలా తీసి కలుపుకోవాలండి, లేదంటే అడుగు అంటుతుంది అన్నం. వావ్, సూపర్ అండి. వాటర్ అంతా మంచిగా డ్రై అయిపోయింది. ఒక రెండు నిమిషాలు అలా వదిలేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఇదండి
ఇదండి టేస్టీ పులగం భోగి స్పెషల్. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి.
తప్పకుండా ట్రై చేయండి, టేస్ట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గట్టిగా లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. Thank you for watching. Bye.